Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ ఎందుకు చేయాలి? సృష్టి స్థితి లయలలో మనకు మేలు చేస్తున్న శక్తులు అన్నిటినీ మనం రోజు అర్చిస్తున్నాం. ఇంద్రియాలన్నింటికీ దేవతలు అధిష్టాన శక్తులుగా ఉన్నారు. అందువల్ల వారి రుణం మనం తీర్చుకోవాలి. దానికోసమే ఇంటింటా పూజా విధానం అనేది వచ్చింది. పూజ దేనికోసం? కృతజ్ఞతలు చెప్పుకోవడానికి. మనిషికి ఉండవలసిన ప్రాథమిక లక్షణం కృతజ్ఞత కలిగి ఉండడం. ఎవరికైనా నిష్కృతి ఉందేమో కానీ పొందిన ఉపకారాన్ని మర్చిపోయిన వాడికి మాత్రం నిష్కృతి లేదు అని అంటాడు లక్ష్మణుడు కిష్కింధకాండలో. ఎవరు మనకు ఉపకారం చేశారో వారికి మనం ప్రత్యుపకారం చేయడం చాలా గొప్ప విషయం. అందుకే ఏష ధర్మ సనాతనః అంటే ఇదే మన సనాతన ధర్మం అని రామాయణంలో ఉంది. బద్దెన గారు కూడా ఉపకారికి నుపకారము కాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి అని అన్నారు కదా. అలా మనకు ఉపకారం చేసిన దేవతలకు ప్రత్యుపకారం చేసి వారి రుణాన్ని తీర్చుకోవడమే మనం చేయాల్సింది. అందుకే రోజు పూజ చేయాలి. ఇదంతా బాగానే ఉంది. ఇంతమంది దేవుళ్లలో ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అంటే ఎవరికి వాళ్ళు తమకు నచ్చిన రూపాన్ని నచ్చిన రీతిలో పూజిస్తారు. ఇంతకీ అసలు దేవుళ్లకు రూపాలు ఉన్నాయా? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే చూపించమని తర్కించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాదాలకు సమాధానం చెప్పడం కుదరదు. మన మనసులో ఉండే ఆనందం లేదా ఆందోళన గురించి మాటల్లో చెప్పగలం, కానీ పట్టి చూపమంటే వీలవుతుందా? కనుక దేవుడు అంతే. ఉన్నాడని నమ్మిన వాళ్ళకి నిదర్శనాలు కనిపిస్తాయి. నమ్మకం లేని వారిని బలవంతంగా ఒప్పించాల్సిన పని లేదు. దేవుణ్ణి నమ్మే వాళ్ళల్లో కూడా రెండు రకాలు ఉన్నారు. దేవుడు నిరాకారుడు, నిర్గుణుడు, ఆయనకు రూపం ఇవ్వడమేంటి అనుకునేవారు కొందరు. ఇక దేవుడికి ఆకారం ఇచ్చి పూజలు చేసేవారు కొందరు. రూపం ఏదైతేనే దేవుడి విగ్రహం ముందు కూర్చుంటే సుఖశాంతులు అనుభూతికి వస్తాయి. కాసేపు దేవాలయానికి వెళ్తే మనసెంతో ప్రశాంతంగా ఉంటుంది. కష్టాలు కలతలు మర్చిపోతాం. మనకు తెలియని ఒక అతీతమైన శక్తి కాపాడబోతున్నట్లు, అండగా ఉన్నట్లు అనిపించి ధైర్యంగా ఉంటుంది. ఈ అనంత విశ్వంలో అణువణువునా ఉన్న భగవంతునికి రూపం ఎందుకు అంటే అది స్థిరత్వం కోసం, మనసును నిమగ్నం చేయడం కోసం. కొందరికి గణపతి ఆరాధ్య దైవం అయితే మరికొందరికి హనుమంతుడు ఇష్టదైవం. ఎవరి నమ్మకం వారిది, ఎవరి పద్ధతి వారిది. అదే సాకార ఆరాధనా పద్ధతి. ఏ ఆకృతి లేకుండా సృష్టిని నడిపిస్తున్న ఒక అతీత శక్తి ఉందని నమ్మి ప్రార్థించేవారు చాలా తక్కువ.
ఎవరు ఏ రకంగా ప్రార్థించినప్పటికీ మనం మానసికంగా ప్రశాంతతను పొందుతున్నాం కదా. ఒక రకంగా దేవరుణం తీర్చుకోవడం అంటే మనకు మనం మేలు చేసుకోవడమే కాదా? మీరే చెప్పండి. మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.